మీకంటూ ఒక మంచి గుర్తింపు, మంచి ప్రాఫిట్ వచ్చే బిజినెస్ ఏదైనా ఉందంటే ఇవే అన్నమాట. చూడండి, ఇది ఏంటి అంటే 28 రకాల రైస్ అన్నమాట. ఈ విధంగా ప్యాక్ చేసి మీకు 45 రూపాయలకి అమ్మేస్తున్నారు. అంటే ఒక బాక్స్ 45 రూపాయలు ఒక మనిషికి సరిపోతుంది అనమాట. మీడియంగా తినే వాళ్ళకి, ఎక్కువ తినే వాళ్ళంటే 2 వెరైటీ రైస్ తీసుకోవచ్చు, వాళ్ళకి నచ్చింది తీసుకోవచ్చు. లేకపోతే ఫ్రెండ్స్ వచ్చారనుకోండి, ఇద్దరు 4 వెరైటీ రైస్ తీసుకొని వాళ్ళు షేర్ చేసుకుంటారనమాట. ఇది మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. 28 రకాల రైస్ మీకు వెజ్ బిర్యానీ కావచ్చు, మీకు మష్రూమ్ బిర్యానీ కావచ్చు, పన్నీర్ పులావ్ కావచ్చు, ఇంకా పెరుగన్నం, సాంబార్ రైస్, బీట్రూట్ రైస్, ఇలా రకరకాల రైస్ అన్నమాట. రైస్ ఐటమ్స్ 28, 29 వెరైటీ రైస్ అన్నమాట. అంటే చూడండి ఎంత ప్రాఫిట్ ఉంటుంది దీంట్లో. ఇంకొకటి, ఇటువంటి బాక్సులు అంటే ఈ ప్యాకింగ్ బాక్సులు ఉన్నాయి చూడండి, ఇవైతే మీకు 5 రూపీస్ వరకు పడుతుందండి ఈ సైజ్ అయితే. దీనికన్నా కాస్త పెద్దదైతే మీకు 6 రూపాయల వరకు పడుతుందన్నమాట మీకు. సో అది ఎన్ని ఎంఎల్ బౌలో దాన్ని బట్టి ఈ రేట్ అనేది ఉంటుంది. ఇంకా మీకు సపరేట్గా ఖర్చు ఏమి ఉండదు. ఒక బ్యాగ్ అవసరం, ఈ నాన్ ఓవెన్ బ్యాగ్స్ ఇప్పుడు పెట్టుకుంటున్నారు కదా, సో అటువంటి బ్యాగ్ మీరు యూజ్ చేస్తే సరిపోతుందన్నమాట. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. ఒక చిన్న పాయింట్ దొరికినా చాలు, చక్కగా మీరు ఇది రెడీ చేసి ప్యాక్ చేసి, అసలు మీరు సిటీలో ఉండేటట్టయితే 2-3 స్టాల్ పెట్టచ్చు. సిటీలో ఎలా ఇప్పుడు బిర్యానీ పాయింట్లు ఒక చోట వండి 3 స్టాల్ పెట్టుంటారు. ఆ స్టాల్లో అమ్మి పెట్టే వాళ్ళకి 12,000 ఎంతో జీతం. నేను యూట్యూబ్లోనే చూశాను, ఆ స్టాల్ మీద ఉందన్నమాట అక్కడ, ఇలా సేల్స్కి మనిషి కావాలి, ఇలా 12,000 జీతం అని. సో అది చూసి చెప్తున్నాను, ఎందుకంటే హైదరాబాద్ లాంటి ప్రాంతంలో స్టాల్లో సేల్ చేస్తే 12,000 వరకు జీతం ఇస్తున్నారు. మీరు ఒక 3-4 స్టాల్ ఇలా మెయింటైన్ చేయొచ్చు. ఇలా రైస్ ఒక చోట తయారు చేసి ఒక హోటల్లో తయారు చేసి అక్కడే అమ్మితే ఆ ఒక ప్రాంతాన్నే కవర్ చేస్తారు. అదే 3 చోట్ల స్టాల్ రెడీ చేసుకున్నారనుకోండి, ఆ స్టాల్ మీద పెట్టేస్తే మెల్లగా పబ్లిసిటీ అనేది అవుతాయి. సోషల్ మీడియాలో కూడా ఆటోమేటిక్ వాళ్ళే వచ్చి వీడియో తీస్తారు. ఎందుకంటే ఇటువంటి కాన్సెప్ట్ లేదు. 25 వెరైటీ, 28 వెరైటీ రైస్ అంటే ఎక్కడా లేదనమాట. సో ఇటువంటివి మీకు అంటే ఇటువంటి కాన్సెప్ట్ మీరు ఎంచుకున్నారంటే ఖచ్చితంగా మీకంటూ ఒక గుర్తింపు వస్తుంది. సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ బిజినెస్ ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం చాలా చాలా ఎక్కువ ఉందన్నమాట. రుచి అనేది చాలా చాలా ఇంపార్టెంట్, అది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఖర్చు చాలా చాలా తక్కువ అండి. దీనికి ఏం అవసరం అంటే రైస్ కలపడానికి మీకు ఒక పెద్ద ప్లేట్ టైప్లో కానీ, లేకపోతే మీరు స్క్వేర్ టైప్లో మీకు ఫుడ్ గ్రేడ్ స్టీల్తో తయారు చేసుకోవచ్చు. ట్రే టైప్లో కాస్త లెంగ్త్ ఉండేటట్టు, ఒక 3 అడుగులు 4 అడుగులు లెంగ్త్ ఉండేటట్టు నిలబడుకొని రైస్ దాంట్లో వేసేసి దానిపైన ఏదైతే ఉందో ఆ గ్రేవీ కర్రీ వేసి కలపడానికి.
ప్యాకింగ్కి పెట్టుకోవచ్చు. ఇంకా ఏముంది, ఒక కళాయి అవసరం, అంతకు మించి ఇంకో చిన్న చిన్న సామాన్లు అవసరం, అంతే అన్నమాట. కరెక్ట్గా చెప్పాలంటే ఒక 30,000తో ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసేయచ్చు. నెలకు మాత్రం హైదరాబాద్ లాంటి ప్రాంతంలో 3 స్టాల్ పెట్టారంటే మాత్రం వాళ్ళకి జీతాలు పోను 3 లక్షల వరకు ఖచ్చితంగా మిగులుతుంది. ఎందుకంటే ఒక 10 రోజుల్లోనే మీరు ఫేమస్ అయిపోతారు. కానీ మీరు ఎంచుకునే స్టాల్ కూడా అటువంటిది అయి ఉండాలి, అటువంటి ప్రాంతం అయి ఉండాలి. ఎందుకంటే ఫస్ట్ మీరు గ్రౌండ్ రీసెర్చ్ చేయాలి. హైదరాబాద్ మొత్తం తిరిగి ఎక్కడెక్కడైతే బాగా బిజినెస్ నడుస్తుందో అటువంటి చోట మీరు ఒక చిన్న స్టాల్, ఎందుకంటే అద్దెకి తీసుకోవాలంటే చాలా చాలా ఎక్కువ అడ్వాన్సులు అడుగుతారు. మెయిన్ అద్దె కూడా కాదు, అడ్వాన్సులు చాలా చాలా అడుగుతారు. 5 నెలలు 10 నెలలు అడ్వాన్సులు అలాగా. ఇప్పుడు 30,000 రూపాయలు రెంట్ ఉంటే మినిమం ఒక చిన్న షటర్ అడ్వాన్స్ చూసుకుంటే 3 లక్షలు ఉంటాయి హైదరాబాద్లో, 5 లక్షలు కూడా ఉండొచ్చు. కనుక అదే చిన్న స్టాల్ అనుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీకు ఒక నీడ చూసి మంచి ఏరియాలో పెట్టుకోవచ్చు స్టాల్, మనిషిని పెట్టేస్తే సరిపోతుందన్నమాట. అక్కడ సేల్ చేసి అతను, ఎందుకంటే ఎన్ని బాక్సులు ఇస్తున్నారో అంత అమౌంట్ మీకు రావాలి. ఇప్పుడు వీళ్ళు 45 రూపీస్ అని పెట్టి అమ్ముతున్నారు, మీరు కూడా అదే రేట్ అమ్ముతున్నారు అనుకోండి. 50 బాక్సులు ఇస్తే మీకు అప్రాక్సిమేట్లీ 2,250 రూపాయలు మీకు అప్పచెప్పాలి. సో అతను దీంట్లో కమిషన్ తీసుకోవడానికి కూడా ఉండదు, కరెక్ట్గా లెక్క వచ్చేస్తుంది కనుక. మీరు స్టాల్ ఏర్పాటు చేసి ఇటువంటి బిజినెస్ అయితే పెట్టుకోండి చక్కగా. సో రైస్ తయారు చేయడం పెద్ద కష్టమేమీ కాదు. మీరు ఇంట్లో ఖచ్చితంగా వంట మాస్టర్ని మాత్రం పెట్టుకోవద్దు స్టార్టింగ్లో. ఇంటి తరహా వంట ఈ విధంగానే పబ్లిసిటీ ఉండాలి, అప్పుడే జనాలు కూడా వస్తారు. వంట మాస్టర్ని పెట్టి హోటల్లో చేస్తున్నట్టు రుచి ఉంటే రారన్నమాట. ఇంటి తరహా రుచి ఉండాలి, ఇంట్లో చేస్తే ఎలా ఉంటుందో అలాగా. సో ఇది మీరు చూసుంటారు, చాలా చోట్ల క్యాప్షన్ కూడా రకరకాలుగా పెడుతూ ఉంటారు. అమ్మ చేతి కమ్మదనం అని ఇలా రకరకాలుగా పెడుతుంటారు అన్నమాట. సో ఆ విధంగా పెట్టుకొని మీరు ఇంటి తరహా ఫుడ్ అని అమ్మండి.